హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో టమాటా పప్పు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అంటే మన దగ్గర ఎక్కువ ఏమీ వెజిటేబుల్స్ లేకుండా ఓన్లీ టమాటాస్ మాత్రమే ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఇలా టమాటా పప్పు చేసేసుకోవచ్చు. ఇంకెలాగో కందిపప్పు మన దగ్గర ఉంటుంది కదా, సింపుల్గా చేసేసేయచ్చు. ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక చిన్న కప్పుతో ఒక కప్పు కందిపప్పు వేసుకోండి. అంటే మనం చేయాల్సిన క్వాంటిటీని బట్టి కందిపప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోయేలాగా చేస్తున్నాను అనమాట. ఈ కందిపప్పుని బాగా నీట్గా వాష్ చేసేసేయండి. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇంకా ఇది టమాటా పప్పు కాబట్టి ఆబ్వియస్గా టమాటా ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక సిక్స్ టు సెవెన్ టమాటాస్ తీసుకున్నానండి, మీడియం సైజువి టమాటా ముక్కలు వేసుకోండి. తర్వాత ఇందులోకి అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోండి, ఈ విధంగా తుంచి వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. తర్వాత అలాగే ఒక ఆనియన్ అండి, ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీరు కావాలంటే ఆనియన్ తాలింపులో కూడా వేసుకోవచ్చు, ఇక్కడైనా వేసుకోవచ్చు, ఇక్కడే వేస్తే బాగుంటుంది. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయండి. ఇది పెద్ద గ్లాస్ అండి, ఒక గ్లాస్ వేయండి. అంటే మనం మళ్ళీ కూడా వేసుకోవచ్చు వాటరు. ఇక్కడ ఒక గ్లాసే వేయండి, లేకపోతే కుక్కర్ ఊరికే చిందుతుంది. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి పైన. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకు కందిపప్పు బాగా ఉడికిపోతుందన్నమాట, కాబట్టి కొంచెం ఆయిల్ వేయండి. తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేసుకుని స్టవ్ మీద పెట్టేసేయండి. ఇక్కడ మూడు నుంచి నాలుగు విజిల్లు రానివ్వండి. ఈలోగా మనం వెల్లుల్లి నీట్గా ఒలిచి పెట్టుకుందామండి తాలింపు కోసం. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని చూడండి, ఇంత చింతపండు ఈ విధంగా వాష్ చేసి నానబెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు చూడండి, కుక్కర్ ఒక నాలుగు విజిల్స్ వచ్చింది. నాలుగు విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, కందిపప్పు బాగా ఉడికిపోయి ఉంది. మీరు చేత్తో ఇలా తీసుకొని చూడండి ఎంత ఉడికింది అని. ఒకవేళ మీకు ఏమైనా ఉడకలేదనుకోండి, అలాగే మూత పెట్టేసేసి ఇంకొక రెండు విజిల్స్ రానివ్వండి. అంటే పప్పు మనకి బాగా ఉడికితేనే టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికిపోయిన కందిపప్పుని మనం ఇలా పప్పు గిత్తితో స్మాష్ చేసుకోవాలండి. మీకు వీలైనంత బాగా నీట్గా స్మాష్ చేసేసేయండి. ఎంత స్మాష్ చేస్తే అంత రుచిగా వస్తుంది పప్పు. అంటే పప్పు బాగా నలగాలన్నమాట కందిపప్పు. చూడండి, ఈ విధంగా మనం బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు జ్యూస్ మొత్తాన్ని ఇందులోకి వేసేద్దాము. వేసేసి అలాగే ఇప్పుడు ఇందులో మన పప్పు కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ వేసుకుందామండి. మీకు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. కొంతమందికి గట్టిగా ఇష్టం, కొంతమందికి పల్చగా ఇష్టం కదా, ఎలా కావాలో చూసుకొని అలా వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసి బాగా కలిపేసేసి ఒకసారి కొంచెం తీ పప్పు తీసుకొని అలా టేస్ట్ చేయండి, అంటే ఉప్పు కారం ఏమైనా సరిపోయా లేదా అని.
ఇక్కడ నాకు ఉప్పు కొంచెం తక్కువైంది, అందుకు కొంచెం ఉప్పు వేసాను. వేసేసి బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు హీట్ చేయండి పప్పుని. తర్వాత రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడ వేడెక్కని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేయండి. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అండి, ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం వెల్లుల్లి ఈ విధంగా దంచి వేసుకోవాలండి. మనం దేంట్లోకైనా సరే వెల్లుల్లి వేసేటప్పుడు ఈ విధంగా దంచి వేసుకుంటే దాని ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది. తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ అండి. ఈ ఇంగువ ఆప్షనల్ అండి, ఈ టేస్ట్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, నచ్చిన వాళ్ళు కొంచెం ఇంగువ వేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు మనం తయారు చేసుకున్న పప్పు మొత్తం ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు బాయిల్ చేసామంటే అయిపోయిందండి. మన టమాటా పప్పు రెడీ అయిపోతుంది. సింపుల్గా అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.